ఈ మదర్ తన కూతుర్ని ఎగ్జామ్స్లో ఒక మార్కు తక్కువ వచ్చిందని బిల్డింగ్ రూఫ్ టాప్ పైన నిలబడమని ఫోర్స్ చేసింది. టీచర్ అమ్మాయిని వెనక్కి రమ్మని పిలిచింది. కానీ ఆ అమ్మాయి మదర్ తనకు ధైర్యం లేదని ఆ పాపని ఎగతాళి చేసింది. ఈమె తన కూతురు పట్ల చాలా కఠినంగా ఉండేది. నైట్ మొత్తం చదువుకోవాలని బలవంతం చేసేది. ఆ పాప ఫాదర్ తన కూతురుని చూసి జాలిపడి పడుకోవడానికి వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు ఆమె ఒప్పుకుంది. కానీ తన హస్బెండ్ వెళ్ళగానే ఆమె మళ్ళీ ఆ పాపని లేపి రాత్రంతా చదువుకోవడానికి కూర్చోబెట్టేది. రాత్రంతా చదువుకున్న తర్వాత ఆ పాప కొద్దిసేపు పడుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఆమె మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి అని లేపింది. వెళ్ళకపోతే మీ డాడీకి డైవర్స్ ఇస్తానని, అలాగే నిన్ను నీ ఫాదర్ని చూడకుండా చేస్తాను అని చెప్పింది. అప్పుడు ఆ పాప భయపడి నేను ఖచ్చితంగా స్కూల్కి వెళ్తాను అని చెప్పి వెళ్ళింది. కానీ తను చాలా అలసిపోయింది. అందుకే నిద్రకి ఆగలేకపోయింది. క్లాస్ జరుగుతున్నప్పుడు తను నిద్రపోయింది. టీచర్ ఆ పాపను చూసి రాత్రంతా చదువుకుంది అని తెలుసుకొని పడుకోవడానికి ఒప్పుకుంది. తర్వాత నేను నీకు హెల్ప్ చేస్తాను ఆ లెసన్ గురించి అని చెప్పి పాపని పడుకోమని చెప్పింది. పాప కొద్దిసేపు క్లాస్ రూమ్లో పడుకుంది. కానీ ఆ పాప మదర్ అప్పటికే తన స్కూల్కి వచ్చిందని, క్లాస్ కూడా వస్తుందని తనకు తెలియదు. తన కూతురు క్లాస్ రూమ్లో ఎలా చదువుతుందో చూడాలని ఆమె అనుకుంది. కానీ తన డోర్ ఓపెన్ చేసినప్పుడు తన కూతురు లోపల నిద్రపోతూ కనిపించింది. అప్పుడు ఆమె చాలా కోపంతో క్లాస్ రూమ్లోకి వెళ్ళి తన కూతుర్ని లేపి బాగా అరిచింది. మిగతా పిల్లలు భయపడి పక్కన టీచర్ దగ్గరికి పారిపోయారు. టీచర్ ఇంక భరించలేకపోయింది. తనకి సర్ది చెప్పాలని వెళ్ళింది. కానీ తను చాలా కోపంగా టీచర్ని కూడా కొట్టింది. ఆ అమ్మాయి భయపడి టీచర్ని కొట్టొద్దని వేడుకుంది. కానీ తను ఒప్పుకోలేదు. అంతేకాకుండా టీచర్ని ఫైర్ చేయాలని ప్రిన్సిపల్కి డిమాండ్ చేసింది. ప్రిన్సిపల్కి దారి లేక ఆ పాప ఫాదర్కి ఫోన్ చేశాడు. తను 10 మిలియన్స్ విలువ చేసే కాంట్రాక్ట్ను వదిలిపెట్టి స్కూల్కి పరిగెత్తాడు. అప్పుడు ఆమె తన కూతుర్ని బలవంతం చేసింది ఒక ప్లెడ్జి రాయి అని. కానీ ఆ పాప ఆమెను పక్కకు నెట్టి బయటకు పరిగెత్తింది. అందరూ తన వెంటపడ్డారు. ఆ పాప బిల్డింగ్ పైకి వెళ్ళింది. టీచర్ తనను కిందికి రమ్మని చెప్పి పిలిచింది. కానీ ఆ మదర్ ఆ పాపని ఏదో ఒకటి అంటూనే ఉంది. అప్పుడే ఆ పాప ఫాదర్ స్కూల్ దగ్గరికి వచ్చాడు. కానీ అతనికి హార్ట్లో ఎలాగో అనిపించింది. అప్పుడే ఆ పాప బిల్డింగ్ పైన ఉందని చెప్పడానికి ప్రిన్సిపల్ ఫోన్ చేశాడు. అప్పుడు ఆ పాప ఫాదర్ చాలా టెన్షన్తో స్కూల్లోకి వెళ్ళాడు. కానీ లిఫ్ట్ చాలా టైం తీసుకుంటుంది. అందుకని అతను మెట్లెక్కి వచ్చాడు. కానీ అప్పటికే ఆ పాప కొలాప్స్ అయిపోయింది.